అందరికీ నమస్కారము. Indian Vedic astrology YouTube channel చూస్తున్నారు. నా పేరు durgamalleswararao Siddanthini. దుర్గాదేవి నవరాత్రులలో పాటించవలసిన నియమాలు రెండవ భాగం చూస్తున్నాము. ఎవరైతే మాలధారణ చేసుకొని దీక్షను ప్రారంభిస్తారో వారు ప్రతి ఒక్కరిని కూడా భవానీ అని పిలవడము మంచిది. ఇది ఒక నియమము, ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి విషయము. అంతే పురుషులు ఈ యొక్క దీక్ష కనుక చేస్తే ధూమపానము, మద్యపానము, మాంసాహారము వదిలిపెట్టాలి. కోపము ఉన్నవారు కోపము వదిలిపెట్టాలి. మొబైల్ ఫోన్ని నొక్కడం అనేది మానివేయాలి. ఎక్కువ ఆ మొబైల్ ఫోన్ వాడటం కూడా మంచిది కాదు, అది దూరంగా పెట్టండి. దూషణగా మాట్లాడడము అనేది మంచిది కాదు. దురుసు ప్రవర్తన ఉండకూడదు. ఇది ఒక నియమము. ప్రతిరోజు కూడా మధ్యాహ్నము మాత్రమే సాత్వికమైనటువంటి ఆహారము తీసుకోవాలి, అంటే భోజనం చేయాలి. రాత్రి సమయంలో అమ్మవారికి పెట్టినటువంటి ప్రసాదము అంటే నైవేద్యము ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోవచ్చు. అంతే శాకాహారంలో ఉప్పు, కారం, పులుపు వీటిని తగ్గించడము మంచిది. మూడవ భాగం తదుపరి భాగంలో చూద్దాము.